2017లో స్థాపించిన Bhargav Royal English medium school దాదాపుగా 9 సంవత్సరాలుగా 300కు పైగా గురుకులం సీట్లు సాధించి మొన్న జరిగినటువంటి అంబేద్కర్ గురుకులం ఎంట్రన్స్లో 47 మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభ కనబరిచి మండల టాపర్గా నిలిచిన మన భార్గవ రాయల్ స్కూల్ విద్యార్థి యు ప్రజ్ఞ అశ్విత్కి హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఆహ్లాదకరమైనటువంటి టీచింగ్ స్టాఫ్తో కూడా విద్యార్థులకు నైపుణ్యంగా ఇస్తున్నటువంటి మన Bhargav Royal English medium school నేడు అడ్మిషన్లు జరుగుతున్నవి. అంతేకాదు స్టేట్ 31 ర్యాంక్ కూడా సాధించినటువంటి Bhargava Royal English medium school.
అందరికి గుడ్ మార్నింగ్ అన్న. వచ్చినందుకు వీటికి. తర్వాత ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి కారణం ఏంటి, స్కూల్లో చదివినటువంటి
ప్రజ్వల్ అశ్విత్
ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి ఇక్కడే థర్డ్ క్లాస్ నుంచి చదువుతున్నాడు మన దగ్గరే. వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి ఉల్లింద్రాల జనార్దన్, వాళ్ళ మదర్ పేరు వచ్చేసి నాన్న లక్ష్మీదేవి. మన దగ్గర థర్డ్ క్లాస్ నుంచి ఇప్పటిదాకా చదువుతూనే ఉన్నాడు అబ్బాయి. మొన్న జరిగిన అంబేద్కర్ గురుకుల పాఠశాల ఎంట్రన్స్ ఎగ్జామ్లో 50 మార్క్స్ గాను 47 మార్కులు సాధించి ఘనత సాధించాడు అబ్బాయి. ఆ అబ్బాయికి స్టేట్ లెవెల్లో 31 ర్యాంక్ వచ్చింది. జెండర్ ర్యాంక్ వచ్చేసి 16 వచ్చేసింది. తర్వాత క్యాస్ట్ ర్యాంక్ వచ్చేసి 4 ఉంది. కాబట్టి దీన్ని మేము ఎంతో హర్షణీయంగా భావిస్తూ మా యొక్క పాఠశాల ఇంత ఘన విజయాన్ని సాధించినందుకు ఆ అబ్బాయికి మా తరపున, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల తరపున మేము ఎంతో అబ్బాయికి కృతజ్ఞతలు చెప్తున్నాను కోరుకుంటున్నాము. ఇలాగే మా పాఠశాల పెట్టినప్పటి నుంచి మేము 2017లో Bhargava Royal Navodaya Gurukula coaching centre start అవుతుంది. అప్పుడు నేను స్టార్ట్ అయిన 23 మందితో 16
2 నవోదయ సీట్లు సాధించాను. తర్వాత అలాగే ఇది స్కూలు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పటి వరకు నేను
311 గురుకుల సీట్లు సాధించాను, 12 నవోదయ సీట్లు సాధించాను. ఈ యొక్క ఫిగర్ ఇలాగే ఈ యొక్క నెంబర్ని పెంచుతూ పోవాలని ప్రతి ఒక్క పిల్లలు, పేద పిల్లలు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు సీటు సాధించుకొని వాళ్ళు గురుకులాలో మంచి విద్యని అభ్యసించాలని కోరుకుంటున్నాను. అదే లక్ష్యంగా భార్గవ రాయల్ స్కూల్ కూడా పనిచేస్తుంది. అదేవిధంగా Bhargava Royal school first private school high స్కూల్గా ఈ మండలంలో స్థాపించబడుతుంది. ఈ సంవత్సరం 8th వరకు academic year close.
Next academic year నుంచి 9th class కూడా స్టార్ట్ అవుట్ చేస్తున్నాం. Next followed by 10th class కూడా చేస్తున్నాం మేము. కాబట్టి మండల హెడ్ క్వార్టర్లో ఫస్ట్ ప్రైవేట్ స్కూల్ హై స్కూల్గా స్థాపించబడుతుంది. కాబట్టి ఈ ఘనత సాధించినటువంటి ఉల్లింద్రాల ప్రజల అశ్విత్కి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
సో ఫీజు సపరేట్ ఏమైనా తీసుకుంటున్నారా కోచింగ్కి ఏమన్నా?
ఫీజు సపరేట్ ఏం లేదండి, కేవలం బబుల్ షీట్స్కి సంబంధించినటువంటి 800 రూపాయలు కట్టించుకుంటున్నాం Along with materials.
okay. Okay.
తర్వాత ఎవరైనా
నుంచి ఆఫ్ టీసీ మీద ఎవరైనా వచ్చి కోచింగ్
అంటే చెప్పించుకుంటాం సార్ అంటే
పర్ మంత్ 800 రూపీస్ తీసుకుంటున్నామండి. ఇది చాలా తక్కువ ఫీజు అని నేను భావిస్తున్నాను. 800 రూపాయలు పర్ మంత్ కోచింగ్ ఫీజుతో, ఓన్లీ కోచింగ్ ఫీజు 800 రూపాయలు తీసుకుంటున్నాం.
రాష్ట్ర స్థాయిలో మీ విద్యార్థి గుర్తింపు పొందినందుకు మీ టీచింగ్ స్టాఫ్ అయితేనేమి ఏ విధంగా
ఇది చాలా చెప్ప
నా దగ్గర ఉన్నటువంటి టీచర్లు చాలా విజ్ఞతతో, క్రమశిక్షణతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి విజయ్, చిన్నయ్య, శ్వేత అండ్ వరలక్ష్మి, సరోజ, దివ్య, అక్కడ మిగతా వాళ్ళు పనిచేసినటువంటి నర్సరీ నుంచి 8th class వరకు
కూడా శిక్షణతో వాళ్ళు కూడా ఎప్పుడు పిల్లలకి ఏదో ఒకటి చెప్పాలి, మా సార్ ఇంటెన్షన్ ఏంటి, పిల్లలు అందరూ బాగుండాలి. LSRW విషయంలో అంటే లెర్నింగ్, స్పీకింగ్, లిజనింగ్, రైటింగ్ ఈ విషయంలో మనం రూరల్ ఏరియాలో ఉన్నప్పటికీ వాళ్ళు డెవలప్ అవ్వాలి. మనం కూడా కార్పొరేట్ స్కూళ్ళకి ఏమాత్రం తక్కువ కాదు. మనం కూడా ఫీజులు ఏదో లక్షల లక్షలు ఖర్చు పెట్టి మనం ఎడ్యుకేషన్ కొనే బదులు రూరల్ ఏరియాలో బెస్ట్ ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా పనిచేస్తున్నాం.
సో టోటల్ ఎన్ని వచ్చినాయి సార్?
ఇప్పుడు వరకు మేము స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు 311 సీట్లు వచ్చినాయి. ఇంకా ఈ ఇయర్ ఇంకా ర్యాంక్ కార్డు వచ్చినాయి కానీ సీట్ ఇంకా అలాట్ అవ్వలేదు. అది కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తాం. నెక్స్ట్ ఈ అబ్బాయి కూడా బీసీ వెల్ఫేర్ కానీ, ఎంజేబీ స్కూల్స్ కానీ, ఏపీఆర్ఎస్ కానీ, మేము జనరల్గా మా పర్సనల్ కీ చెక్ చేసుకుంటే అది కూడా 98, 97, 96 వస్తున్నాయి. అది కూడా ఏదన్నా రిజల్ట్ ముందంజలో ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.